ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా అతి భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు.
వాళ్ళు ముందస్తుగా చెప్పి ఉంటే, ప్రభుత్వం కనుక ప్లాన్ చేసి ఉంటే ఈ ఇలాంటి పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి కాదు.
సో ఎక్కడెక్కడైతే ఈ సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ముందస్తుగానే ప్రభుత్వము చేసి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయించి వాళ్ళ సామాన్లతో
అంటే గత నలభై సంవత్సరాల కింద వచ్చినటువంటి వాగు ఈ రోజు వస్తుందని మాట్లాడి గత నాలుగైదు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా హైదరాబాద్ లో రెండు సెంటీమీటర్లు వచ్చినా మూడు సెంటీమీటర్లు పడ్డా మొత్తం నడవలేనటువంటి స్థితి ఒకటి ఉన్నది. అంటే వరదలు పారుతున్నటువంటి స్థితి ఉన్నది. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అయితే పది సెంటీమీటర్లు, ఇరవై సెంటీమీటర్లు, ఇరవై ఐదు సెంటీమీటర్లు గంట లోపుగానే చాలా పెద్ద స్థాయిలో వరదలు వస్తున్నాయి. మనం నిన్న మొన్ననే చూసాం, ఒక ముగ్గురు నాలాలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఆ ప్రాంతాల్లో ఉండేటటువంటి స్థితిలో వాళ్ళు ఆటోలు కొట్టుకుపోవడం, వాహనాలు కొట్టుకుపోవడం, స్కూటర్లు కొట్టుకుపోవడం ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కనపడుతున్నా ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని మాటలు చెబుతున్నప్పుడైనా కూడా ఆచరణలో మాత్రం ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనపడుతున్నది. నిరాశ్రయులైనటువంటి ప్రజలు వీళ్ళని వెంటనే ఆదుకోవాలి, వీళ్ళకి గృహ సముదాయం కల్పించాలి. అదే సందర్భంలో ఒక ప్రణాళిక ప్రకారం ఎంతవరకు నీళ్లు వస్తాయి అనేటువంటిది చాలా పక్కాగా పెట్టుకోవడం వల్ల రేపు రేపైనా ఇక్కడ రాకుండా ముందస్తు జాగ్రత్త తీసుకోవటం వల్ల ప్రజల్ని నిరాశ్రయులు కాకుండా, ప్రాణాపాయం లేకుండా, ప్రమాదాలు రాకుండా.